Hi friends, welcome back to our channel. మేమైతే ఈరోజు గుట్ట మీదకి, అంటే ఇక్కడ టెంపుల్ ఉంటుంది, టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ అంతా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. పతంగులు ఎగరేయడానికి అయితే వచ్చినాం. అవి ఎగురుతా లేవు, చూద్దాం. నిన్న అయితే ఎగరేసినాం, అవి ఎగరలేవు. వీళ్ళకి సాటిస్ఫాక్షన్ అనిపించలేదు, దానికోసం మళ్ళీ వచ్చినాం. చూద్దాం ఇప్పుడు ఎగురుతలేదు.
మళ్ళా ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకొక కాయ తగ్గలే, ఇంకొక కాయ తగ్గలే.
అనుపోవచ్చు నువ్వు అనుపో.
ఇంకా పైన కోళ్ళ మన కిందకి వస్తాయి. ఇప్పుడు వైపు మొత్తం అనేసి బాగుంటుంది.
ఫ్రీగా ఇచ్చి పోతుంది, వస్తుంది గాలి వస్తుంది మంచిగా పోతున్నా చిన్న. నువ్వు ఒకసారి అన్నానా అన్న వానికి ఒకసారి అనిపి. చిన్ను అను పో పో, గుంజు గుంజు, అంతే అను. ఓ రెండు పతంగులు రా. అరే రెండు పోయినాయి మన దానికి. ఇంకా అది పోతా నువ్వు. అవి ఇక్కడ ఉండవు నాయన, పోలీస్ స్టేషన్ అక్కడ పడతాయి, పోలీస్ స్టేషన్ అవతల. ఇక్కడ దేవం బస్ అన్న. మీరు ఎక్కడుంటారు? మీరు దేవం బస్ మేము. తమ్ముని కూడా అనిపోయినా వాని సంతోషం చూడండి. ఇగో ఇట్లానే ఇట్లా పైకి పోయినట్టుంది అది కూడా. ఆయ్ అమ్మా, మూడు పతంగులు పోయినారా? అవును, 3 kites పోయినాయి. మొత్తం వదిలేసానా?
ఇప్పుడు అది మొత్తం వదిలేయాలా?
అనుపోనైనా చిన్న అనుపో అన్న ఒకసారి అన్నానికి పోనైనా చిన్న నువ్వు తొందర వస్తుంది అట్లాగా అన్నలాగాను అంతేనైనా సింపుల్. మళ్ళా నువ్వు బాధపడద్దు. ఏమైంది, చేయి తాకిందా? సరేలే అన్న అనుపో అనుపో.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఏడు ఏమైంది, చేయి తాకిందా?
కన్నుకు తాకింది.
చూపి పో.
చిన్న అంకుల్ దారా.
అన్న తాకిచ్చిందా? అన్న తాకిచ్చిందా? ఇంకో పతంగి ఇంకోటి kite చేస్తుంది.
ఇగో ఇగో చిన్న ఇగో మనది ఇంకోటి పోతుంది చూడు.
ఇంకోటి పోతున్నారా? ఇంకోటి పోతుందా? ఇంకో పతంగి కూడా పోయింది.
అగ్గా అబ్బా మనది పోయింది.
ఈసారి మనదే పోయింది.
మనది మూడింటి తర్వాత ఇది పోయింది.
ఏ దొరకదు దొరకదు, ఏ దొరకదు.
దొరకదు దొరకదు నాన్న అది.
తమ్ముడు ఏడ్చుకున్నది పోయింది.
అయ్యో చూసినావా, నువ్వు ఏడ్చినావు పోయింది.
ఏంటిది ఇప్పిస్తా అన్న. చేయి తాకిందా నీకు? సరే చేయి తాకిందంట.
ఏం తాకింది?
ఇటు ఆడికి ఇట్లా అంటుంటే
Hi friends, take care all of you friends. పతంగులు అయితే ఎగిరించిన 3 పతంగులు అయితే గై చేసినాం.
మళ్ళీ ఇంకొక కొత్త వీడియోకి వస్తున్నాం ఫ్రెండ్స్.
లాస్ట్కి మాదైతే గై అయిపోయింది.
ఏ పబ్లిక్ వస్తుంది. ఇంకా పానీపూరి బండ్లు అవి వచ్చినాయి.
ఆయన ఎగిరించి పోయిండు కదా డాడీ.
కాకుండా మళ్ళీ కొత్త వీడియో ఇంట్రెస్టింగ్ వీడియోకి కలుస్తాం ఫ్రెండ్స్. Bye bye. పల్లీలు తింటున్నా ఏం తింటా అయిపోయినాయి.
ఫ్రెండ్స్ అరే చిన్న నాకు కూడా ఒకటి
వచ్చిందిగా నాయన.
ఒకటి అందులో ఒకటి.
బాయ్ బాయ్ చెప్పు.
నాకేమిస్తుంది?